మెగా కుటుంబానికి క్లీంకార సిరులు కురిపించే శ్రీ మహాలక్ష్మి అని చెప్పొచ్చు. అయితే మెగాస్టార్ కుటుంబం అప్పటికే చాలా రకాలుగా ఎదురు దెబ్బలు తగిలి ఉన్న క్రమంలో క్లీంకార పుట్టినప్పటి నుంచి ఆ ఇంట్లో శుభవార్తల వెల్లువ విరిసింది. ముఖ్యంగా తండ్రి రామ్ చరణ్ తేజ, తాతయ్య చిరంజీవితో పాటుగా ఇక ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఆంధ్రప్రదేశ్ అధికారంలోకి డిప్యూటీ సీఎంగా అడుగుపెట్టారు. నిన్న మొన్నటి వరకు కూడా అసలు గ్లాసుకి చోటే లేని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చక్రం తిప్పారు. ఇదంతా కూడా చిన్నారి క్లీంకార పాప గురించి అని అందరూ అనుకుంటున్నారు. అయితే ఇక క్లీంకార అంటే బాబాయ్ అయిన అఖిరానందన్కు చాలా ఇష్టం. ఇక అన్న వదిలినైన రామ్ చరణ్ ఉపాసనాలంటే కూడా ఆ అఖిరానందన్కు ఎంతో ఇష్టం, గౌరవం. అఖిరానందన్ ఫస్ట్ నుంచి కూడా ఎంతో మెచ్యూర్డ్గా ఆలోచిస్తూ ఉంటాడు. అయితే పాప కోసం తను చిన్నప్పటి నుంచి దాచిన కొన్ని సేవింగ్స్ని తీసి పాప కోసం ఒక గోల్డ్ చైన్ అయితే కొనడం జరిగిందట. అయితే చిన్నారి పాపకు ముందటగా బొమ్మలు కొందామని అనుకున్నాడట అఖిరా. కానీ పాపకు జీవితాంతం ఉపయోగపడేది ఉండాలని ఈ బాబాయ్ గిఫ్ట్ అని చెప్పేసి ఇవ్వడం చెప్పాడు. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే గోల్డ్ చైన్కి దానిలో PA అని రెండు అక్షరాలతో డైమండ్స్ పొదిగిన లాకెట్ని కూడా అమర్చడం జరిగిందట. అయితే అఖిరా నందన్ ఎప్పుడూ కూడా రేపు ఎల్లుండి గురించి కాకుండా చాలా దూరదృష్టితో ఆలోచిస్తాడట. అందుకనే అఖీరా నా క్లీంకారాకు చాలా అంటే చాలా ఉపయోగపడే వస్తువుని కొన్నాడని ఉపాసన రామ్ చరణ్లు ఆ చైన్ని లైఫ్ లాంగ్ క్లీంకారాకు గుర్తుండిపోయేలా ఉంచుతామని చెప్పడం జరిగిందట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.